హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు దాకా బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఒక్కసారి ఈ పిండిలో ఈ సాల్ట్ కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం కలుపుకోవటానికి వేడి వేడి నీళ్ళనైతే వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. నేనైతే వేడి నీళ్ళు ముందే పెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ పిండిలో కొద్ది కొద్దిగా ఈ వాటర్ని వేసుకుంటూ ఫస్ట్గా స్పూన్ తోటి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి చేతితో కాకుండా ఇలాగ స్పూన్తో కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చేయి కాలకుండా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ మనం చేతితోటి కలిపేసుకొని పిండి మొత్తం ఈ విధంగా గ్యాప్ లేకుండా బాగా అదిమి పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని అయితే నాననివ్వాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకొని పిండి కలిపి పెట్టుకున్నాం అనుకోండి, పిండి కూడా మనకు సాఫ్ట్గా తొందరగా నానుతుందనమాట. చూడండి, పది నిమిషాలు అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. పిండి అయితే మనకి సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే పిండి కొంచెం గోరువెచ్చగానే ఉందండి. మనం ఇప్పుడు చేతితోటి ఈ విధంగా అంతా మనకి ముద్దలాగా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా రావాలన్నమాట. మళ్ళీ మనమేమి ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏం వేసుకునే అవసరం లేదండి. ఇలాగే అంతా మిక్స్ చేస్తున్నామనుకోండి, అది మనకి మంచిగా ముద్దలాగా వస్తుందన్నమాట. పిండి కూడా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. వేలుతోటి ఇలా అంటూ ఉంటేనే సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత మురుకుల గొట్టం అయితే తీసేసుకొని సన్న హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే పెట్టేసుకొని మనం ఫస్ట్గా ఈ మురుకుల గొట్టానికి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి.
ఇలాంటి తర్వాత.
ఇలా ఫస్ట్గా మనము ఒక్కసారి ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఏం మనము ఆయిల్ అప్లై చేయనవసరం లేదు. ఇలాగా మనం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదండి పిండిని, ఆ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా మురుకుల గొట్టంకి సరిపడా పిండిని అయితే పెట్టేసుకొని ఇలాగ మనం సెట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వత్తామనుకోండి, మనకి సన్నగా otthu shavge అయితే చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మిగతా పిండిని కూడా మనం ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఒత్తు షావుగేని కొంచెం మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, నేనైతే కొంచెం పెద్ద సైజులో వచ్చేటట్టు అయితే ఒత్తుకుంటున్నాను. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా.
మీకు ఏ సైజులో కావాలి అనేది అయితే చూసుకొని ఈ విధంగా ఒత్తేసుకొని పైనుండి మరికొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మూత పెట్టుకొని ఒక ట్వంటీ సెకండ్స్ పాటు మనము మగ్గించుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి otthu shavge అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఇప్పుడు otthu shavge అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనం ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీ ప్లేట్లకి మనం ఈ విధంగా ఒత్తుకొని తర్వాత అది స్టవ్ మీద పెట్టుకొని అదైతే ఎక్కువ టైం తీసుకుంటుందండి. ఇలాగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఒత్తి చూపిస్తున్నాను చూడండి. మరలా మనము అదే ప్యాన్ని పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ప్యాన్ మనకి ఎక్కువగా హీట్ అవ్వకూడదు అనమాట. నార్మల్ హీట్ ఉన్నప్పుడే మనం ఈ విధంగా షావుగానైతే ఒత్తుకోవాలి. ఇలాగా ఒత్తేసుకున్న తర్వాత పైనుండి మరి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని ట్వంటీ సెకండ్స్ పాటు మగ్గించుకుంటే మనకి otthu shavge అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇలాగా వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని మనకి స్వీట్గా కావాలంటే స్వీట్గా, కారంగా కావాలంటే కారంగా, మనకి ఎలా కావాలంటే అలా సర్వ్ చేసుకొని తినచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం ఈ విధంగా షావుగేని రెడీ చేసుకోవడం వల్ల అది పొడి పొడిగా వస్తుందో రాదో అనేసి అయితే అనుకుంటూ ఉంటారు కదండి. అలా ఏం లేదండి, పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లం అయితే వేసుకొని ఈ విధంగా బెల్లం పాకం కూడా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ శావిగే పైన కొంచెం బెల్లం పాకం అయితే వేసేసుకొని, కొంచెం అంటే మనం తీసుకున్న శావిగేకి సరిపడా బెల్లం పాకం అయితే వేసేసుకొని కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి. ఈ విధంగా కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత నేనైతే ఈ పుట్నాల పొడిని ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పుట్నాల పొడి వేసుకోవడం వల్ల ఈ షావ్గే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగా పుట్నాల పొడి వేసుకున్న తర్వాత పైనుండి మరి కొంచెం బెల్లం పాకం అయితే వేసేసుకొని మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా స్వీట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే కారంగా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చికెన్ కర్రీలో కానివ్వండి, లేదంటే ఎగ్ కర్రీ చేసుకుంటూ ఉంటాం కదండి, అలా ఎగ్గు కర్రీలో చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి షావ్గే అయితే ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలాగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇడ్లీ పాత్రలో అవి స్టీమ్ పెట్టుకోవడము, వాటర్ వేడి చేసుకోవడము అదైతే మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కదండి. ఈ విధంగా అనుకోండి పదే పది నిమిషాల్లో otthu shavge అయితే రెడీ చేసేసుకోవచ్చు అనమాట.
చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇలాంటి
ఖాళీ బాటిల్ని ఒక్క బాటిల్ని అయితే తీసేసుకొని మనం ఈ బాటిల్కి హోల్స్ పెట్టి పెట్టుకోవాలన్నమాట. మీ దగ్గర ఇనుప కడ్డీ ఉన్నింది అనుకోండి, దాన్ని వేడి చేసేసుకొని ఈ విధంగా చక్కగా హోల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే అగరబత్తితో హోల్స్ అయితే పెడుతున్నానండి. అగరబత్తిని వేడి చేసేసుకొని ఈ విధంగా బాటిల్ మొత్తం కూడా మనం అక్కడక్కడ హోల్స్ పెట్టి పెట్టుకోవాలి. ఇలా బాటిల్ మొత్తం హోల్స్ పెట్టుకున్న తర్వాత నైఫ్ను కూడా మనం వేడి చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాటిల్కి కొంచెం గ్యాప్ ఉండేటట్టు ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. మనం ఇందులో వెల్లుల్లిపాయలు పెట్టుకోవటానికి వీలయ్యేటట్టు కొంచెం గ్యాప్ ఉంటే చాలండి. ఇంత గ్యాప్ ఉండేటట్టు మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ బాటిల్కి హోల్స్ ఎందుకు పెట్టుకున్నాము అంటే, ఈ వెల్లుల్లిపాయలు స్టోర్ చేసుకున్న తర్వాత గాలి ఆడుతూ ఉన్నింది అనుకోండి, అప్పుడు మనకి వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు ఆ స్టోర్ ఉంటాయి. అలా గాలి ఆడుతూ ఉంటుందనేసి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చూడండి, వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా మనం ఈ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గ్యాపుల్లో మనం వెల్లుల్లిపాయలని అయితే మొత్తం ఇందులో స్టోర్ చేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ దాకా వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఇందులో మనకి ఈజీగా హాఫ్ కేజీ స్టోర్ చేసుకోవచ్చండి. ఈ వెల్లుల్లిపాయలు స్టోర్ చేసుకోవడానికి బుట్ట లేదు అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే మనము చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాంటి బాటిల్స్ని ఒక రెండు మూడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వెల్లుల్లిపాయలైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయలైనా పెట్టుకోవచ్చు, పుదీనా కొత్తిమీర అవైనా కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలను మొత్తం కూడా ఇందులో పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం చక్కగా సరిపోయాయండి. ఇలాగా ఉల్లిపాయలు కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లోనే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. పుదీనా కొత్తిమీర లాంటివి కూడా ఇందులో మనం పెట్టి పెట్టుకున్నామనుకోండి, అవి ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా పెట్టి పెట్టుకున్న తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క వెల్లుల్లిపాయని తీసి చక్కగా వాడుకోవచ్చు. మనము ఎక్కడైనా గాలి తగులుతున్న చోట పెట్టేసేసామనుకోండి, అస్సలు మనకి కుళ్ళిపోవడము, ఇవి పాడవడము ఏమీ కాకుండా ఎన్ని రోజులైనా కూడా ఇలాగే ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మన దగ్గర బుట్ట లేనప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఒక్క వాటర్ బాటిల్ ఉంటే చాలన్నమాట, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ
కొద్దిగా వామాకులను అయితే తీసుకున్నాను. ఈ వామాకులు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి కదండి. జలుబు చేసినప్పుడు కానివ్వండి, విపరీతంగా దగ్గు ఉంటుంది కదండి, అలా దగ్గున్న వాళ్ళకి ఈ వామాకులు తీసుకున్నారనుకోండి, దగ్గు అయితే ఇట్టే మేలైపోతుంది అనమాట. దగ్గు ఎక్కువగా ఉంది అనేవాళ్ళు ఇలాగా ఒక వామాకు అయితే తీసేసుకొని అందులో కొద్దిగా కల్లు ఉప్పుని ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగే డైరెక్ట్గా తినేయాలన్నమాట. ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఈ ఆకునైతే కోసుకొని కొద్దిగా కల్లు ఉప్పు పెట్టేసుకొని తిన్నామనుకోండి, దగ్గు అయితే చాలా వరకు క్లియర్ అవుతుందండి.
ఇలాగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలకైతే రెండు మూడు వామాకులు తీసేసుకొని దంచేసుకొని వాటి నుండి రసం వస్తుంది కదండి, ఆ రసము కొద్దిగా తేనెని మిక్స్ చేసి పిల్లలకి తినిపించామనుకోండి, చాలా వరకు ఎంత దగ్గున్నా కూడా ఇట్టే క్లియర్ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ వామాకులతో కషాయం ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, నేనైతే ఒక గ్లాస్ వాటర్ని ఈ విధంగా ముందే మరిగించి పెట్టుకున్నానండి. ఇలా మరుగుతూ ఉన్న వాటర్లో మనం తీసుకున్న ఈ వామాకులను వేసేసుకొని ఒక్క గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం కదండి, ఆ వాటర్ మనకి హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఈ ఆకులు మరిగే కొద్దీ వాటర్ మనకి కొంచెం గ్రీన్ కలర్లోకి మారుతూ ఉంటుందన్నమాట. ఈ ఆకుల వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. నోటి దుర్వాసన ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఈ ఆకుల్ని నమలారనుకోండి, ఆ నోటి దుర్వాసన కూడా ఉండదన్నమాట. అలాగే తలనొప్పి ఉన్న వాళ్ళు ఈ రసాన్ని అప్లై చేసుకున్నారనుకోండి, తలనొప్పి కూడా వెంటనే తగ్గుతుంది. వాము గింజలు మన ఆరోగ్యానికి ఎంతైతే మేలు చేస్తాయో ఈ వాము ఆకులు కూడా అంతే మేలు చేస్తాయి. ఏవైనా మనకి చేతి మీద పురుగులు కుట్టాయనుకోండి, కందిరీగలు కానివ్వండి, వేరే ఏమైనా పురుగులు కుట్టినప్పుడు ఈ వామాకుల రసం మనం రాసుకున్నామనుకోండి, విషం బయటకు వచ్చేస్తుంది. అలాగే మనకి దొద్దులు రాకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కషాయం అంతా మనం ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసేసుకొని ఒక స్పూన్ దాకా తేనెనైతే మిక్స్ చేస్తున్నానండి. ఈ తేనె అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఈ వాము ఆకులు మనకు కొంచెం ఘాటుకుంటాయి కాబట్టి కొంచెం తేనె మిక్స్ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలు చక్కగా తాగేస్తారనమాట. ఈ వాటర్ మనకి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తేనె మిక్స్ చేసుకొని వెంటనే తాగేయాలి. ఈ సమ్మర్లో మనకి ఒళ్ళంతా వేడిగా ఉండి తలనొప్పి రావడము, జ్వరము రావడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలాగ వామాకులు కషాయం చేసుకొని తాగారనుకోండి, ఎంత వేడున్నా, తలనొప్పి ఉన్నా, జ్వరం ఉన్నా ఇట్టే తగ్గిపోతాయి. ఇంకా మీకు కడుపు నొప్పి ఉన్నా, కడుపుకు సంబంధించినవి ఏవైనా కూడా ఈ వామాకులు అద్భుతంగా పనిచేస్తాయి. మీరు డైరెక్ట్గా ఈ ఆకుల్ని నమిలి తినేసారనుకోండి, మీ కడుపుకు సంబంధించిన సమస్యలు ఏవైనా కూడా చాలా వరకు క్లియర్ అయిపోతాయి. ముఖ్యంగా జీర్ణక్రియ సక్రమంగా పనిచేసేలా చేస్తుందండి. మనకి ఎక్కువ కోల్డ్ అయిపోయి ముక్కులంతా బ్లాక్ అయిపోయి ఉంటాయి కదండి, అలాంటప్పుడు నాలుగు ఆకుల్ని దంచేసుకొని ఆ వాసనని పీల్చామనుకోండి, ముక్కులకి చాలా వరకు రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. ఈ వాము ఆకులు మనకి ఎన్నో విధాలుగా పనిచేస్తాయండి. మనం కషాయమైనా చేసి తీసుకోవచ్చు, లేదు అంటే ఆకుల్ని అలాగే డైరెక్ట్గా అయినా కూడా తినొచ్చు. పిల్లలకి మందగిచ్చి ఆకలి వేయకుండా భోజనం తినకుండా ఉంటారు కదండి, అలాంటి పిల్లలకి ఈ వాము ఆకులు తినిపించామనుకోండి, భోజనం కూడా చక్కగా చేస్తారు, ఆకలి కూడా బాగా వేస్తుంది, జీర్ణం కూడా చక్కగా అవుతుంది. చూసారు కదండి వాము ఆకులు మనకి ఎన్ని విధాలుగా మేలు చేస్తాయి అనేదైతే. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి ఎలాంటి కడుపు నొప్పి సమస్యలున్నా, దగ్గు సమస్యలున్నా ఇట్టే క్లియర్ అయింది ఇవాల్టి వీడియో.
ఇంతే అయిపోతాయి.
ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.